మాఘపురాణం ఇరవయవ భాగం. బ్రాహ్మణ కన్యల విమోచనం. కొంతకాలం కిందట మగధరాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండిరి. నలుగురుకు నలుగురు కుమార్తెలుండిరి. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానము చేయుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందము చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమ్ము వివాహం చేసుకోమని బలవంతము చేయగా ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించెను. అంత నా కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులు అవుదురుగాక అని ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారము దొరికితే పెనుగులాడుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవును అని అడిగారు. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో మాఘమాసంలో దగ్గరలో ఉన్న త్రివేణిలో స్నానము చేయించినచో వారికున్న పిశాచ రూపం తొలగిపోవును అని చెప్పగా వారట్లు చేయుటచే ఆ నలుగురుకు యథారూపములు కలిగినవి. అట్లు జరుగుట కారణం మాఘస్నానమే కారణం. మాఘపురాణం ఇరవయవ భాగం సమాప్తం. ఇప్పుడు మాఘపురాణం ఇరవై ఒకటవ భాగం. విశ్వామిత్రునికి వానరముఖం కలుగుట. శూద్రస్త్రీ వృత్తాంతం. మాఘమాసమందలి నదీ స్నానం మనుజులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పరమ పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడెను. తన భార్య మాత్రం స్నానమాచరించనని చెప్పుటచే ఆమె దేవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేక ఉండిపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూసింది. ఆమె అందము యవనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామక్రీడలతో త్రేలియాడుచుండగా మరల ఆ గంధర్వుడు భార్యను వెతుక్కొనుచు వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూసి మండిపడుచు, నీవు తపస్వివై ఉండి కూడా కామతృష్ణ గలవాడివైతివి కాబట్టి నీకు కోతిముఖము సంభవించుగాక అని చెప్పి శపించి విశ్వామిత్రుణ్ణి, ఓసి కులట, నీవు పాషాణమై పడి ఉండు అని భార్యను శపించి వెళ్ళిపోయాడు ఆ గంధర్వుడు. విశ్వామిత్రుడు చేసేది లేక వానరముఖము కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకొని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోని లోనయ్యి నీ తపశ్శక్తంతా వదులుకున్నావు కదా, సరేలేమ్ము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంతో గంగాజలం తెచ్చి ఈ పాషాణముపై చల్లుము అని నారదుడు వివరించగా విశ్వామిత్రుడు గంగానదిలో స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంగా మారిన గంధర్వ స్త్రీపై చల్లెను. ఆ స్త్రీ నారదునికి నమస్కరించి గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయినాడు. మాఘ పురాణం ఇరవై ఒకటవ భాగం సమాప్తం.